పాపపుణ్యాలు. తామ్రలిప్తిలో ధనగుప్తుడనే రత్నాల వ్యాపారి ఉండేవాడు. అతను నకిలీ వజ్రాలను మంచి వజ్రాల కింద అమ్మి అక్రమ వ్యాపారం చేసేవాడు. అసలు వజ్రాలనిపించే నకిలీ వజ్రాలను అతను విదేశాలలో కొనేవాడు. అతను ఇలాంటి మోసాలను చాలా యుక్తిగా చేసి సాధ్యమైనంత వరకు బయటపడేవాడు కాడు. ఈ వ్యాపారి తన మనుషులనే ఓడలను కొల్లగొట్టటానికి నియమించి వాళ్లు దొంగతనం చేసిన మీదట తన సరుకు దోచుకున్నారని మిగిలిన వర్తకులతో పాటు తాను కూడా లబోమని ఏడ్చేవాడు. అతను న్యాయమైన వర్తక వ్యాపారి అనే అందరూ అనుకునేవారు. ఒకసారి నావ దిగి వజ్రాలతో ఇంటికి వస్తున్న వ్యాపారికి దారిలో ఒక సన్యాసి ఎదురుపడి అతన్ని ఎగాదిగా చూసి, అయ్యా, గాజుపాత్రలోని రంగునీళ్లలాగా మీలో ఉన్న పాపం బయటకు కనిపిస్తోంది. అది అగ్నిపర్వతంలాగా మిమ్మల్ని చీల్చుకుని బయటకు వచ్చే ప్రమాదం ఉన్నది. జాగ్రత్తపడు అన్నాడు. వ్యాపారికి ఈ మాట వినగానే దడపుట్టింది. ఈ విధంగా అతని అసలు రంగు కనిపెట్టినవాడు అంతవరకు ఎవడూ లేడు. ఆ సన్యాసి ఎవరో సిద్ధపురుషుడిలాగా ఉన్నాడనుకుని వ్యాపారి, స్వామీ, నన్నేం చేయమంటారు అని అడిగాడు. నువ్వు చేసిన పాపాలను బట్టి ఉంటుంది. భూదానాలు గోదానాలు చెయ్యి, అన్నదానాలు చెయ్యి, సాధు సన్యాసులకు సంతర్పణలు చెయ్యి, నీ పాపం శాంతిస్తుంది అన్నాడు సన్యాసి. అలా చేయటానికి నాకేమీ అభ్యంతరం లేదు. కాని నాకు ఒక్క క్షణం తీరిక ఉండదు. ఎప్పుడూ దేశాంతరాలలోనే ఉంటూ ఉంటాను. నెలకు ఒక రోజైనా దేశంలో ఉంటానో లేదో. అలాంటప్పుడు ఈ పుణ్యకార్యాలకు తీరిక ఎక్కడా అని వ్యాపారి అడిగాడు. పుణ్యకార్యాలు నీ పేరు మీద నీ భార్య చేసినా చెయ్యవచ్చు అని సన్యాసి వెళ్ళిపోయాడు. వ్యాపారి ఇంటికి వచ్చి తన భార్యతో, రేపటి నుంచి నువ్వు నా పేరు మీద దానధర్మాలు చెయ్యి. కొంతకాలం పాటు గోదానాలు, అన్నదానాలు, పూజలు, వ్రతాలు ఎడాపెడా చెయ్యి. నాకు క్షణం తీరదు. డబ్బు ఖర్చయితే అయ్యింది అన్నాడు. వ్యాపారి భార్యకు ఈ మాట విని ఆశ్చర్యము ఆనందము కలిగింది. ఆమెకు పుణ్యకార్యాలు చేయటమంటే చాలా ఇష్టం. కాని భర్తకు అటువంటివి సరిపడేవి కావు. ఏమిటి సంగతి అని ఆమె అడిగింది. మనం చాలా పాపాలు చేస్తున్నామట. నా శరీరం పాపాల పుట్టట. అది ఎప్పుడో ఒకసారి బద్దలవుతుందట. మనం తెలిసి ఏ పాపాలు చేయటం లేదు. కాని తెలియక చేసిన పాపాలు పాపాలే కదా. వాటికి శాంతి కోసం కొంతకాలం ధర్మకార్యాలు చేద్దాం. వెధవ డబ్బు. ఈ నా శరీరంలో సత్తువ ఉండాలే కాని ఎంత డబ్బైనా సంపాదించగలను అన్నాడు వ్యాపారి. భార్య చాలా సంతోషించి తనకు ఈ అవకాశం కలిగించిన సన్యాసికి మనసులోనే నమస్కారం చేసుకున్నది. ఆమె సంతోషం గమనించే వ్యాపారి, నువ్వు ఇల్లు మాత్రం ధర్మసత్రం చేయకు. వచ్చే వాళ్లలో దొంగ వెధవలుంటారు. నీ దానధర్మాలన్నీ సత్రంలోనే చెయ్యి. మనం ఎంత ధనవంతులమో అందరికీ ఎందుకు తెలియాలి అన్నాడు. మర్నాటి నుంచి ధర్మసత్రంలో పుణ్యకార్యాలు ప్రారంభమయ్యాయి. వర్తకుడు వజ్రాల కోసం విదేశాలకు వెళ్ళిపోయాడు. ఆయన భార్య చేతు మీదుగా గోదానాలు, భూదానాలు, వస్త్రదానాలు, అన్నదానాలు, పూజలు, వ్రతాలు ఎడతెరిపి లేకుండా జరిగిపోతున్నాయి.
డబ్బు మంచినీళ్లలాగా ఖర్చవుతున్నది. కాని వ్యాపారికి ఇందువల్ల మేలు జరగకపోగా కీడే జరిగింది. అతను దేశం కాని దేశంలో మొట్టమొదటిసారిగా నకిలీ వజ్రాలతో పట్టుబడి జరిమానా కింద తన సరుకు యావత్తూ పోగొట్టుకుని ఒక ఏడాది పాటు కారాగృహంలో ఉండి సాటి వర్తకుల మధ్య అవమానం పాలై చావు తప్పి కన్ను లొట్టపోయి ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంట్లో అతనికి గోడలు తప్ప ఏమీ కనిపించలేదు. ఇల్లు సర్వమంగళంగానూ ధర్మసత్రం నిత్యమంగళంగానూ ఉన్నది. తాను వచ్చిన సంగతి కబురు చేసినా భార్య కదిలి రాకపోయేసరికి అతనే భార్య దగ్గరికి వెళ్ళి అక్కడ పోగైన జనాన్ని చూశాడు. అతన్ని ఎవ్వరూ గుర్తించలేదు. అతని భార్య అందరికీ పెడుతూ అతని చేతిలో కూడా ఇంత ప్రసాదం పెట్టి, మీరు వచ్చినట్టు తెలిసింది, కాని చూశారుగా, వీళ్ళందర్నీ వదిలేసి రావటానికి వీలు కాలేదు అన్నది. వ్యాపారి మండిపడి చేతిలో ఉన్న ప్రసాదం ఆమె ముఖాన కొట్టి, నీచురాలా, నాకన్నా వీళ్ళు నీకు ఎక్కువ, కొంపంతా గుల్ల చేసేశావు. ఇదేనా నేను నిన్ను చేయమన్నది? చేసింది చాలు, ఇక ఇంటికి పద అన్నాడు. తాను చేసిన దానధర్మాలు ఎంత ప్రమాదం తెస్తాయని వ్యాపారి భార్య ఊహించనేలేదు. ఆమె వెంటనే సత్రం ఖాళీ చేసి ఇంటికి వెళ్ళిపోయింది. నేను చేసిన పుణ్యకార్యాల ఫలితమంతా ఏమైనట్టు? మీకు వ్యాపారంలో నష్టం ఎందుకు వచ్చింది అని ఆమె భర్తను అడిగింది. ఆ సంగతంతా నేను చూసుకుంటాను, నువ్వు నీ కర్మకాండ మానేయి అన్నాడు వ్యాపారి. అతనికి మళ్లీ వ్యాపారంలో అంతులేని లాభాలు రాసాగాయి. నకిలీ వజ్రాల వ్యాపారంతో అతని కొద్దికాలంలోనే తిరిగి వెనుకటి అంత ధనం కూడపెట్టాడు. ఎంతకాలమూ తాను దారిపోయే సన్యాసి మాటలు విని ఉన్నదంతా లోకులపాలు చేసినందుకు అతను చాలా విచారించాడు. కొంతకాలం గడిచాక వ్యాపారి వజ్రాలతో ఇంటికి తిరిగి వస్తుండగా అతనికి మళ్లీ ఆ సన్యాసి ఎదురయ్యాడు. అతని వెంట ఇప్పుడు కొందరు శిష్యులు కూడా ఉన్నారు. నువ్వు నేను చెప్పిన విధంగా చేసినట్టు లేవు, నీలో ఏమీ మార్పు కనబడటం లేదు అన్నాడు సన్యాసి వ్యాపారితో. వ్యాపారి మండిపడుతూ, నువ్వొక శనిగాడివి. నీ మాటలు నమ్మి కూడపెట్టినదంతా సన్యాసులకు సాధువులకు ధారపోశాను, దివాళా తీశాను. ఇక ఎన్నడూ నీలాటి వాళ్ల మాట వినదల్చుకోలేదు. వెళ్ళు వెళ్ళు అన్నాడు. చేసుకున్న పుణ్యం కూడా పాపంలాగే ఊరికే పోదు. అసలేం జరిగింది అని సన్యాసి అడిగాడు. నా భార్య చెయ్యని వ్రతాలు లేవు, దానాలు లేవు. మరి ఆ పుణ్యమంతా ఏమైందో కాని నేను చేసిన ప్రతి వ్యాపారంలోనూ నష్టం వచ్చింది. నకిలీ వజ్రాల వ్యాపారం చేస్తూ దేశాంతరంలో పట్టుబడి ఒక సంవత్సరం కారాగృహలో ఉండి ఇంటికి వస్తూనే నా భార్య చేసే దానధర్మాల్ని ఆపు చేయించాను. తిరిగి వ్యాపారం సాగించాను. కలిసి వచ్చింది. లక్షలు గడించాను. వజ్రాలు సులభంగా మారుతున్నాయి. కావాలంటే చూడు అన్నాడు వ్యాపారి. వ్యాపారి చూపిన నకిలీ వజ్రాలు చూసి సన్యాసి తల ఊపాడే కాని ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పింది పుణ్యమా, నేను చేసింది పుణ్యమా? నీలాంటి దొంగ సన్యాసులకు పొలమేర లోపల తిరగనీయటం రాజుది బుద్ధి తక్కువ అన్నాడు వ్యాపారి.
బాగా చెప్పావు అంటూ రాజు తన గెడ్డాలు మీసాలు తీసేసి అసలు రూపంతో బయటపడ్డాడు. వ్యాపారికి నోట మాట రాలేదు. రాజు వెంట ఉన్నవాళ్లు కూడా తమ పెట్టుడు గెడ్డాలు తీసివేసి వ్యాపారిని వజ్రాలతో సహా బంధించారు. తర్వాత వ్యాపారిపైన విచారణ జరిగింది. రాజు అతనికి ఆజన్మ కారాగార శిక్ష విధించాడు. వ్యాపారి కారాగృహానికి పోబోతూ, మహారాజా, నాకు కొన్ని అనుమానాలున్నాయి, వాటికి సమాధానం చెబుతారా అని అడిగాడు. రాజు అడగమన్నాడు. నన్ను మొదటిసారి చూసినప్పుడే ఎందుకు బంధించలేదు? పైగా సాధువులకు సన్యాసులకు దానధర్మాలు చేయమన్నారు ఎందుచేత? నా భార్య సంపాదించిన పుణ్యం నాకు ఎందుకు పనికిరాలేదు అని వ్యాపారి రాజును అడిగాడు. పిచ్చివాడా, నిన్ను మొదటిసారి చూసినప్పుడే బంధించటానికి నువ్వు దొంగ వ్యాపారివని నాకేం తెలుసు? నీ ముఖం చూసి అనుకున్నాను అంతే. అయితే నీలో పాపభీతి చూసి నువ్వు దానధర్మాలు చేయటానికి అంగీకరించిన మీదట ఆ సంగతి నాకు రూఢి అయింది. అయినా ఆధారం లేక నిన్ను ఎలా బంధించను? ఆనాటి నుంచి నా వేగులు నీ వెంట ఉంటున్నారు. నువ్వు ఏం చేస్తున్నది ఎప్పటికప్పుడు నాకు తెలుస్తూనే ఉన్నది. ఇకపోతే నీ రెండో ప్రశ్నకు సమాధానం. నీలాంటి పాపులు పుణ్యం చేసుకుంటే ఆ పుణ్యం శత్రువై కూర్చుంటుంది. మీ చేత మంచి పనులు చేయాలనుకుంటుంది. మీ మోసాలకు విఘ్నాలు కలిగిస్తుంది. మీ మంచి కోరే అది అలా చేస్తుంది. నీ భార్య ఇచ్చిన ప్రసాదాన్ని ఆమె ముఖాన కొట్టావు. అంతదాకా నీ వెంట ఉన్న పుణ్యఫలితం నీకు దూరంగా పోయింది. నిన్ను పాపం చేరుకొని నీ ఆటలు సాగనిచ్చింది. ఆ విధంగా అది నీ పతనానికి తోడ్పడింది. రాజు ఇలా చెప్పిన మీదట వ్యాపారిని రాజభటులు కారాగృహానికి తీసుకుపోయారు. వ్యర్థమైన ఖర్చు. పూర్వం సౌరత్పూర్ అనే చిన్న గ్రామంలో రామసింహుడు అనే షావుకారు ఉండేవాడు. అతనికి డబ్బు ఖర్చు పెట్టటమంటే చాలా అయిష్టం. ఒకనాడు అతను ఏదో పనిమీద పొరుగురికి పోతుండగా దారిలో ఒక ఖర్జూరపు చెట్టు కనపడింది. దాని నిండా గుత్తులు గుత్తులుగా ఖర్జూరపు పళ్లున్నాయి. రామసింహుడికి చిన్నప్పటినుంచి ఖర్జూరపు పళ్ళంటే చాలా ఇష్టం. ఇప్పుడు వాటిని చూస్తుంటే అతనికి నోరూరింది. అతనికి చెట్టు ఎక్కటం రాదు. కాని చూస్తూ చూస్తూ ఖర్జూరపు పళ్ళును వదిలి ముందుకు సాగిపోవటానికి మనస్కరించక అతను ఎలాగో కష్టపడి చెట్టు ఎక్కాడు. రామసింహుడు తిన్నన్ని పళ్ళు తిని మరికొన్ని జేబులో వేసుకుని చెట్టు దిగి వద్దామని కిందకి చూసేసరికి నేల ఎక్కడో పాతాళంలో ఉన్నట్టు కనపడి కళ్ళు తిరిగి కింద పడిపోతానేమోనని భయం పుట్టింది. ఆ భయంలో అతను భగవంతుణ్ణి తలుచుకుని, స్వామీ, నేను క్షేమంగా కిందకి దిగితే వెయ్యి మందికి సంతర్పణ చేయిస్తాను అని మొక్కుకున్నాడు. అలా మొక్కుకున్న మీదట ధైర్యం వచ్చి అతను చెట్టు దిగన ఆరంభించాడు. కొంత దిగినాక కిందకి చూస్తే ప్రమాదం కొంత తక్కువగా ఉన్నట్టు తోచింది. అందుచేత రామసింహుడు వెయ్యి మందికి కాకపోయినా ఐదు వందల మందికి సంతర్పణ చేయక తప్పదు, ఇది దేవుడి విషయం అనుకున్నాడు.
ఇంకా కొంచెం దిగినాక అతనికి ఐదు వందల మందికి సంతర్పణ చేయటం చాలా అనవసరమని తోచింది. ఒక వంద మందికి చేస్తే చాలు అనిపించింది. చివరకు అతను క్షేమంగా చెట్టు దిగి ఐదు వందల మంది అలాగా జనానికి సంతర్పణ చేయటం ఒక సద్బ్రాహ్మణుడికి సంతర్పణ చేయటంతో సమానం. అందుచేత ఒక సద్బ్రాహ్మణుడికి విందు చేస్తాను అనుకున్నాడు. అతను ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఏ బ్రాహ్మణుడికి సంతర్పణ చేయటమా అని ఆలోచించాడు. లావుగా ఉండేవారు ఎక్కువగా తింటారు. కాని తమ గ్రామంలో పక్క బ్రాహ్మణులెవరున్నారు? రామాలయ పూజారి రామశాస్త్రి చాలా బక్కగా ఉంటాడు. అందుచేత అతన్ని విందుకు పిలవ నిశ్చయించి రామసింహుడు పూజారి ఇంటికి వెళ్ళి ఆయన్ను మర్నాడు తమ ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు. పిసినారితనానికి పేరుమోసిన రామసింహుడు అకారణంగా తనను భోజనానికి పిలవటం చూసి రామశాస్త్రి అమిత ఆశ్చర్యపడుతూ అలాగే వస్తానన్నాడు. రామసింహుడు తిన్నగా ఇంటికి వెళ్ళి తన భార్యతో, ఇవాళ వెళ్ళిన పని కాకుండానే ఇంటికి తిరిగి రావలసి వచ్చింది. రేపు మళ్ళీ వెళ్ళాలి. పూజారి రామశాస్త్రిని భోజనానికి పిలిచాను. సాధ్యమైనంత తక్కువ ఖర్చులో అంతా జరిగేటట్టు చూడు అని ఆ రోజు జరిగిన సంగతి ఆమెకు చెప్పాడు. మర్నాడు ఉదయమే రామసింహుడు పొరుగురికి ప్రయాణమై వెళ్ళాడు. భోజనాల వేళకు రామశాస్త్రి రామసింహుడి ఇంటికి వచ్చాడు. రామసింహుడి భార్య ఆయనకు వడ్డన చేసింది. బక్కగా ఉన్న రామశాస్త్రి మంచి తిండి పుష్టి కలవాడు. ఆయన ముగ్గురు తిన్నంత తిని తాను తినగా మిగిలిపోయిన పిండి వంటలు మూటకట్టుకుని తాంబూలం పుచ్చుకున్నాడు. అందులో దక్షిణ లేదు. అమ్మా, సంతర్పణ చేసి బ్రాహ్మడికి దక్షిణ లేని తాంబూలం ఇవ్వటం గృహస్థుకు మంచిది కాదు. ఇందులో రెండు బంగారు కాసులు పెట్టు అన్నాడు రామశాస్త్రి రామసింహుడి భార్యతో. చేసేది లేక ఆమె రెండు బంగారు కాసులు తెచ్చి రామశాస్త్రికిచ్చింది. ఇది జరిగిన మర్నాడు రామసింహుడు ఇంటికి తిరిగి వచ్చాడు. బ్రాహ్మణ సంతర్పణ ఎలా జరిగిందో, ఎంత ఖర్చు అయిందో భార్య భర్తకు చెప్పింది. రామసింహుడి గుండె బద్దలైనంత పని అయింది. అతను భార్యను తిట్టి, నిన్ను పిచ్చిదాన్ని చేసి ఇల్లు దోచుకుపోయిన ఆ దొంగ వెధవ పని పడతాను అంటూ కర్ర తీసుకుని రామశాస్త్రి ఇంటికి బయలుదేరాడు. ఇలాంటిదేదో జరుగుతుందని రామశాస్త్రి ముందే ఊహించి ఉండటం చేత తగిన ఏర్పాట్లన్నీ చేసుకుని ఉన్నాడు. రామసింహుడు తన ఇంటికి వస్తున్న జాడ పొడగట్టగానే ఆయన మంచం మీద పడుకున్నాడు. ఆయన భార్య కొడుకు మంచం దగ్గర చేరి ఏడుస్తున్నారు. అక్కడికి వచ్చిన రామసింహుణ్ణి చూసి రామశాస్త్రి కొడుకు, ఎంత పనిచేశారండి, భోజనానికని పిలిచి మా నాయనకు ఏం పెట్టారో ఏమో కాని ఇంటికి వస్తూనే వాంతులు చేసుకుని మంచాన పడి ఉన్నాడు. వైద్యుణ్ణి పిలిస్తే విషప్రయోగం జరిగింది. విరుగుడుకు నాలుగు బంగారు కాసులు ఖర్చవుతుంది అన్నాడు. ఈ సంగతి ఏమిటో తేల్చుకుందాం, గ్రామ పెద్దల దగ్గరికి పోదాం రండి అన్నాడు. గ్రామ పెద్దలు వైద్యం ఖర్చుతో వదలక జరిమానాలు అవి వేస్తారు. ఆ భయంతో రామసింహుడు, బాబు, వైద్యానికయ్యే డబ్బు నేను అచ్చుకుంటాను, నన్ను వదిలిపెట్టు అని రామశాస్త్రి కొడుకును బతిమాలుకున్నాడు. రామశాస్త్రి కొడుకు రామసింహుణ్ణి దయతలిచినట్టు నటిస్తూ నాలుగు బంగారు కాసులు పుచ్చుకొని పంపేశాడు. అటు తర్వాత రామసింహుడికి ఖర్జూరపళ్ళు గుర్తుకొస్తే గుండె దడదడలాడేది.